హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియో వచ్చేసి బోనాల స్పెషల్ పెద్దమ్మ తల్లి, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉండే పెద్దమ్మ తల్లి చరిత్రని తెలుసుకుందామండి. పెద్దమ్మ గుడి దేవాలయం తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరంలో ఉంది. ఇది హైదరాబాద్లోని ప్రసిద్ధ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం సంపద మరియు శ్రేయస్సు యొక్క అత్యున్నత దేవత అయిన లక్ష్మికి మరియు విశ్వరక్షకుడైన విష్ణువు యొక్క దైవిక భార్యకు అంకితం చేయబడింది. ఇక్కడ భక్తులకు సంతాన దీవెనలు ఇవ్వగల దేవత అయిన సంతాన లక్ష్మిగా పూజింపబడుతుంది. అయితే పెద్దమ్మ దేవాలయం పురాణం ఏంటంటే, అమ్మవారి నివాసం యొక్క మూలం గురించి చాలా కొన్ని ఇతిహాసాలు చెప్పబడుతున్నాయి. వాటిలో ఒకటి, అసురుడిని నాశనం చేసిన తర్వాత దేవి ఈ ప్రదేశంలో దిగి ఇక్కడ ఉన్న బావిలో తన దాహాన్ని తీర్చుకుందని కొందరు పేర్కొన్నారు. ఒక గొర్రెల కాపరి ఇక్కడ దేవత విగ్రహాన్ని కనుగొన్నాడని, అలాగే ఈ ఆలయం అదే స్థలంలో నిర్మింపబడిందని కొందరు చెప్తున్నారు. మరొక ప్రసిద్ధ కథ ఏంటంటే, ఈ దేవి మహిషాసురుడు అనే అసురుడిని వధించింది. మహిషాసురుడు ఒక నీటి గేదె యొక్క తల ఉన్నవాడు. తీవ్రమైన తపస్సు చేసి అనేక వరాలను పొందిన ఒక శక్తివంతమైన అసురుడు. ఆ వరాలలో ఒకటి అతన్ని దేవతలు లేదా మనుషులు హాని లేదా చంపకుండా ఉండాలనే వరం కలిగినవాడు. ఆ విధంగా అతను తనను తాను అజేయుడిగా మరియు అమరుడిగా భావించి స్వర్గస్థులను మరియు మానవులను వేధించడం ప్రారంభించాడు. స్వర్గము మరియు భూమి రెండూ అతని దాడి క్రూరత్వంతో కొట్టుమిట్టాడుతుంది. కానీ మహిషాసురుడు స్త్రీలను బల బలహీనులుగా తీసుకున్నందున వారు తనకు ముప్పుగా ఉంటారని అతను భావించలేదు మరియు వరాలను కోరుతూ వారిని మినహాయించాడు. అప్పుడు అతనిని సవాలు చేయడానికి, అతని బీభత్స పాలనని అంతం చేయడానికి దేవతలు వాస్తవాన్ని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నారు. పరమ త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశీస్సులు మరియు మిళిత శక్తులతో దుర్గాదేవి ఆవిర్భవించింది. అలాగే గర్జించే సింహాన్ని స్వారీ చేస్తూ మారణాయుధాలతో ఆయుధాలు ధరించి దేవత ఖగోళ సైన్యాన్ని అధిపతిగా కవాతు చేసి అసురుడిని అలాగే అతని దళాల్ని తీసుకుంది. జరిగిన భీకర యుద్ధంలో దేవత మహిషాసురుడిని జయించి చివరికి అతన్ని వధించింది. ఆ తరువాత దేవతలకు అలా మానవులకు గొప్ప ఉపశమనాన్ని అందించింది. అయితే ఆ సుదీర్ఘ పోరాటంలో అలసి సొలసిన మహాశక్తికి కాస్తంత విశ్రాంతి అవసరమనిపించింది. అప్పట్లో అడవుల్లో బండరాళ్ల మధ్య కొద్ది రోజులు సేద తీరింది. అదే జూబ్లీహిల్స్లో ప్రస్తుతం దేవస్థానం ఉన్న ప్రాంతమని అక్కడి వారికి నమ్మిక.
నిజానికి పెద్దమ్మ అన్న మాట ఏ పురాణాల్లోనూ కనిపించదు, ఏ స్తోత్రాల్లోనూ వినిపించదు. ముగురమ్మల మూలపుటమ్మే కడు పెద్దమ్మ అని ఆమెకు ఆ పేరు పెట్టుకున్నట్టు చెబుతూ ఉంటారు. ఈ విజయదేవిని ఇక్కడ పెద్దమ్మగా పూజిస్తారు. ఆమె కష్టాల్లో ఉన్న తన పిల్లల్ని కరుణించి వారి రక్షకురాలిగా మారింది. ఈ పురాణం ప్రకారం దేవత ఇక్కడ సింహవాహినిగా ఉంటుంది. అంటే సింహంపై స్వారీ చేస్తుంది లేదా కూర్చుంది అని అర్థం. పెద్దమ్మ తల్లి దేవాలయం చరిత్ర వచ్చేసి చారిత్రాత్మక కథనాల ప్రకారం పెద్దమ్మ ఆలయం నూట యాభై సంవత్సరాలకు పైగా ఉంది. అయితే ఈ దేవాలయం పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో రాజగోపురం ప్రవేశ గోపురం నిర్మించినప్పుడు ప్రసిద్ధి చెందింది. పెద్దమ్మ తల్లి ఆలయం మధ్యయుగ కాలం నాటి దేవాలయంగా వర్ణించవచ్చు. ఆలయ నిర్మాణం దక్షిణ భారత శైలికి కట్టుబడి ఉంటుంది. ఆలయం నాలుగు వైపులా సాధారణ ప్రవేశం ద్వారా మరియు నిష్క్రమణతో గోడ కట్టింది. రాజగోపురం పం పంతొమ్మిది వందల తొంభై మూడులో నిర్మించబడింది. ప్రార్థన మందిరం యొక్క స్తంభాలపై హిందూ హిందూ మతపరమైన ఇతిహాసాల చిత్రాల్ని అలాగే కథల్ని వర్ణించే క్లిష్టమైన శిల్పాలు ఉన్నాయి.
ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.